హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ ప్రయాణంలో ఉన్నాము. నల్లమల ఫారెస్ట్లో ప్రయాణం చేస్తున్నాము. ఇప్పుడే పచ్చర్ల దాటి దిగువ మెట్ట ప్రాంతానికి వెళ్తున్నాము. దారిలో చిరుతపులిని ఒకదాన్ని సందర్శించడం జరిగింది. అందరూ భయాందోళనకు గురయ్యారు, కానీ మేము మాత్రం కాలేదు. మేము సర్వనరసింహస్వామిని దర్శనం చేసుకొని ప్రయాణం కొనసాగిస్తున్నాము. ఈరోజు విజయవాడకు వెళ్ళేటప్పుడు దిగువ మెట్ట దగ్గర ఏం దేవస్థానం సార్?
భీమలింగేశ్వర స్వామి,
భీమలింగేశ్వర స్వామి, మోక్షగుండం విశ్వేశ్వర స్వామి, త్రిపురాంతకం దర్శనం, త్రి త్రికోటేశ్వర స్వామి దర్శనం, కోటప్పకొండ కోటేశ్వర స్వామి దర్శనం, అమరావతి అమరలింగేశ్వర స్వామి దర్శనం, మంగళగిరి పానకాల స్వామి దర్శనం, విజయవాడ కనకదుర్గమ్మ గారి దర్శనం చేసుకొని రేపు ఆఫీస్ పని చూసుకొని వచ్చేస్తాం.
త్రికుటేశ్వర స్వామి,
బాయ్.